అందరికీ నమస్కారం. మీరు ఆహారం తీసుకున్నారా? అంటే బ్రేక్ఫాస్ట్ అయినా కానీ లంచ్ కానీ ఏదైనా చేశారా? పోనీ డిన్నర్ అయినా చేశారా? పోనీలేండి. కానీ మళ్ళీ ఆకలిస్తుందా? ఒక రెండు మూడు గంటలు అయి ఉండొచ్చు, మళ్ళీ ఆకలిస్తుందా? ఆలోచిస్తున్నారా ఏమన్నా? గ్యాప్ వచ్చింది కదా, మూడు గంటలు అయిపోయింది, నేను మళ్ళీ ఏదైనా వెళ్ళి తినాలని చెప్పి ఆలోచిస్తున్నారా? ఎందుకు? ఎందుకండి? ఓ గ్యాస్ ఫామ్ అవుద్ది, లేకపోతే అసిడిటీ వస్తుందని చెప్పి ఉంటారు కదా. సో ప్రతి మూడు గంటలకి ఆహారం తీసుకోవాలి, లేకపోతే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నది ఒక తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అది. మన హెల్త్ మెయింటెనెన్స్కి ఈ గ్యాప్ మెయింటెనెన్స్కి అసలు సంబంధమే లేదు. ప్రతి మూడు గంటలకి తిని అని చెప్పి జనాల్ని ఏదో ఒకటి తింటూ తిండిపోతు లెక్క తయారు చేస్తున్నారు అనుకోండి. ఎవరికో ఏదో అసిడిటీ ప్రాబ్లం ఉండి అల్సర్ ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ని కలిశారట. కలిస్తే ఆయన అన్నీ చెక్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చేసి ప్రతి మూడు గంటలకి ఎంతో కొంత తిను బాబు, ఏదో ఒకటి తింటూ ఉండు, ఎంటీ స్టమక్ ఉంచొద్దు అని చెప్పాడు. సో మనవాడు వినేసి వచ్చేటప్పుడు మూడు గంటలకు ఒకసారి తినకపోతే ఏమవుతుంది అని అడిగాడు. తినకపోతే అసిడిటీ వస్తుంది అని చెప్పాడు ఆయన. ఎందుకంటే ఆయన ఎదుర్కొన్నది అసిడిటీ పేషెంట్ కాబట్టి. ఆయన బయటకు వచ్చేసి ఏం చెప్పాడు డాక్టర్ గారు అంటే, ప్రతి మూడు గంటలకు ఒకసారి ఏదో ఒకటి తినమన్నాడు, లేకపోతే అసిడిటీ వస్తుందంట అని చెప్పాడు. అయిపోయింది, స్ప్రెడ్ అయిపోయింది. అంటే అసిడిటీ ఉన్నవాళ్ళు మూడు గంటలకు ఒకసారి తినకపోతే అసిడిటీ వస్తుందని పక్కన పెట్టేసి, ఎవరైనా సరే మూడు గంటలకు ఒకసారి తినకపోతే అసిడిటీ వస్తుందని తీసేసుకున్నారు. తినడమే కదా బాగా ఇష్టం, జనాలకు కూడా బాగా ఇష్టం ఉంటుంది, తినేస్తే ఓ పని అయిపోయా అన్నట్టు ఉంటుంది. అందుకే ప్రతి మూడు గంటలకి ఒకసారి తినడం అలవాటు చేసుకుంటే మీ బాడీలో అన్నెసరీగా క్యాలరీస్ తయారవుతాయి. దానివల్ల మీరు వెయిట్ పెరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది, ప్లస్ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మూడు గంటలు ఇవ్వకపోతే చాలామంది నాకు చెప్పేస్తుంటారు, సార్ ఉండకూడదంట కదా, గ్యాస్ ఫామ్ అయిపోద్ది, లేకపోతే నేను వెళ్ళి తినేసి వస్తాను, అది పనిగా టైం చూసుకొని మరి పోయేవాళ్ళు ఉన్నారు. గ్యాప్ మనం మెయింటైన్ చేయడం మన ఇష్టం, మన లైఫ్ స్టైల్ని బట్టి మనము ఎన్ని గంటల గ్యాప్ మెయింటైన్ చేయాలన్నది మనం చూసుకుంటాం. మార్నింగు ఆరు గంటలకి ఏడు గంటలకి హనీ వాటర్ లైమ్ తీసుకొని, ఏడు గంటలకి ఒక రాగి జావ తీసుకొని, మళ్ళీ నేను రెండు గంటలకి లంచ్ చేస్తాను. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతుంది. నాకేం గ్యాస్ ఫామ్ కాదు, అసిడిటీ రాదు, కడుపులో మంట లేదు, అల్సరు లేదు. ఎందుకు వస్తుందండి? మనం బాడీకి ఏది అలవాటు చేస్తే అదే ఉంటుంది. ఆ అలవాటును తప్పిస్తే అది అసిడిటీ క్రియేట్ చేస్తుంది. మీరు రోజు బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ మిస్ అయిందా మీకు అసిడిటీ వస్తుంది. అసలు బ్రేక్ఫాస్టే చేయరు, మీరు ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ చేశారా అసిడిటీ వస్తుంది. బాడీకి దానికి రెగ్యులర్గా బాడీ లోపల ఉండేటువంటి బయోకెమికల్ బయోలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయితే మీకు అసిడిటీ వస్తుంది. అంతేగాని మూడు గంటలకు ఒకసారి తినాలని చెప్పి మాత్రం పెట్టుకోవద్దు. మీరు ఆల్రెడీ తింటున్నారా ప్రతి మూడు గంటలకు ఒకసారి? ఇప్పుడు మానేయలేకపోతున్నారా? కానీ హెల్త్ మెయింటైన్ కావాలా? అయితే ఒక పని చేయండి, తినే లంచ్ డిన్నర్ మాత్రమే కుక్కుడు ఫుడ్ పెట్టుకోండి. ప్రతి మూడు గంటలకి మీరు ఏం తింటారు అది అన్కుక్డ్ ఫుడ్ పెట్టుకోండి. ఫ్రూట్స్ తినండి, sprouts, salads, coconut water, honey water, lime water, butter milk, vegetable juices, fruit juices, మీ ఇష్టం. నేనే తొమ్మిది చెప్పా, ఇంకా మీరు కనుక్కోవచ్చు. ఏదో ఒకటి తీసుకోమన్నారు కదా అని చెప్పి ఒక పెగ్గేస్తాను, లేకపోతే బయటికి వెళ్ళి ఒక కూల్ డ్రింక్ తాగేసి వస్తాను అని మాత్రం అనుకోవద్దు. అవి న్యాచురల్ కాదు. మనం ఎప్పుడు సజెస్ట్ చేసేది న్యాచురల్ థింగ్స్. కాబట్టి ఎవ్రీ త్రీ అవర్స్కి మీరు తినాలి అనే ప్రిన్సిపల్ లేకుండా దాన్ని బ్రేక్ చేయగలిగితే గుడ్. లేదా తీసుకోవాలంటే మధ్యలో ఓన్లీ అన్కుక్డ్ ఫుడ్ మాత్రమే తీసుకోగలిగితే మీ హెల్త్ బాగుంటుంది. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పొద్దున మోషన్ ఫ్రీ వస్తుంది. అలాగే ఎక్సర్సైజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు యోగా చేయండి, కనీసం థర్టీ ఫార్టీ మినిట్స్ యోగా చేయండి. సంజీవిని ప్రకృతి ఆశ్రమం morning six to seven online yoga classes conduct చేస్తుంది. సో మీ ఫోన్లోనే చూసుకుని మీరు చేయొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకుని దాంట్లో యాడ్ కావచ్చు మీరు. సో అది చూసుకుంటూ కూడా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. జనరల్ మన లైఫ్ స్టైల్ బాగుంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. దాని మూలంగా ఏదో పదార్థాలను అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అన్నీ తినొచ్చు, అన్నీ చేయొచ్చు, మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్నీ చేయొచ్చు అనే దాంట్లో యోగా కూడా ఉంది, మర్చిపోవద్దు. అది చేస్తేనే మీ హెల్త్ బాగుంటుంది. చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఈ నేచర్ క్యూర్ సదస్సులు అవుతూ ఉంటాయి. అక్కడికి మీరు అతిథిగా విచ్చేయచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. మా ఆహారం తింటే అసిడిటీ రాదు. సో అది మీరు చూడొచ్చు. ఇంకా ఎన్నో విషయాలు మీరు తెలుసుకొని వెళ్ళొచ్చు. ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది. కాకపోతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ పేరు రిజిస్టర్ మాత్రం చేయించుకోవాలి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.